నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము.
అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఒక శక్తివంతమైన ఒక ఫోటో అండి. ఈ ఫోటోని కనుక మనం ఒక రెండు నిమిషాల పాటు కనుక చూస్తే నిజంగా మనం ఏం కోరుకున్నా కూడా జరుగుతుందనమాట. అంటే అర్జెంటుగా ఒక మనీ కావాలన్నా జరుగుతుంది, ఒక జాబ్ కావాలన్నా జరుగుతుంది, ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు మనకు ఒక సక్సెస్ కావాలి, ఈ పని ఈ రోజుతో కంప్లీట్ అవ్వాలి అని అనుకోని కనుక మన ఈ ఫోటోను ఒక రెండు నిమిషాల పాటు కనుక చూస్తే నిజంగా మనం ఏదైతే కనుక కోరుకుంటున్నామో అది కొన్ని గంటల్లోనే మన చేతిలో ద చేతికి దక్కడానికి అవకాశం అనేది ఉంటుందండి. చాలా శక్తివంతమైన ఒక అద్భుతమైన ఒక ఫోటో అని కూడా చెప్పవచ్చు. ఈ ఇంతవరకు కూడా యూట్యూబ్లో ఎవరైనా మీకు చెప్పు ఉంటారా అని కూడా నాకు తెలియదు. చాలా వరకు కూడా అందరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. ఇంకా ఆ ఫోటో ఏంటి, మనం ఎలా అనుకోవాలి, అంటే ఎలా చూడాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్లి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన number nine three four seven two nine double three seven five. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మన ఛానల్లో మనం ఎన్నో రకాల వీడియోస్ చూస్తూ ఉన్నాం. అంటే ఒక ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ గురించి కానీ ఎన్నో రకాల పరిహారాలను మనం తెలియజేస్తూ ఉన్నాం. అంటే మనీని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి, అప్పుల బారి నుంచి మనం ఎలా బయటపడాలి అనేది కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు చూడబోయే ఈ వీడియో అండి చాలా శక్తివంతమైన ఒక ఫోటో అండి. ఈ ఫోటోను కనుక మనం ఒక రెండు నిమిషాల పాటు మనం చూడగలిగితే నిజంగా చాలా వరకు కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుందండి. ఇంకా చాలా వరకు కూడా అండి ఎవరు కూడా తెలియచేయని ఒక వీడియోగా ఉండ ఉంటుంది అని అనుకుంటున్నాను నేనైతే. చాలామంది కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి ఇది. ఈ ఫోటో పేరు ఏంటి అని అంటే కనుక నవ కుంజర, లేదంటే నవ కుంజరం అని కూడా అంటారనమాట. అంటే మొత్తం తొమ్మిది రకాల జంతువుల లక్షణాలు కలిగిన ఒక అద్భుతమైన ఒక జీవి అండి. పురాణాల్లో మనకి ఇలాంటి ఒక ఫోటోని కనుక మనం చూస్తే సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవాన్ని చూసినట్టుగానే మనం భావించవచ్చు అనేది మనకు తెలియచేశారు. కానీ ఈ ఫోటో అనేది బయటికి అంతగా రాలేదు. కానీ ఇప్పుడున్న విష ఈ జనరేషన్లో చాలామంది కూడా ఈ ఫోటోని యూజ్ చేస్తూ ఉన్నారండి. నిజంగా ఈ ఫోటోని మన దగ్గర ఉంటే కనుక, అంటే ఈ ఫోటో మన ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ఈ ఫోటోని మీరు ఒక పూజ గదిలో పెట్టుకోవాలా కానంటే పూజ గదిలో కాదండి. నిజంగా మనకి సింహద్వారం ఏదైతే కనుక ఉందో ఆ సింహద్వారానికి బయట, అంటే మనకి లోపలికి వెళ్ళే సింహద్వారం బయట నుంచి మనం లోపలికి వచ్చేటప్పుడు కుడి చేతి వైపు గోడ మీద మనం తగిలించాలన్నమాట. ఇంకా అసలు ఈ ఫోటోకున్న స్పెషాలిటీ ఏంటి, శక్తి ఏంటి అని అంటే కనుక చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇదేనండి ఫోటో. ఈ ఫోటో గురించి నాకు తెలిసిన వాళ్ళండి తెలియచేయడం అనేది జరిగింది. చాలా వరకు కూడా మంచి ఒక పాజిటివ్ అయిన ఒక వైబ్రేషన్ అండి. ఇంతవరకు కూడా మీరు అందరు చూసుంటారా లేదా నాకు తెలీదు. తొమ్మిది రకాల జంతువుల లక్షణాలండి. అంటే పాము, పులి, సింహం, ఏనుగు, నెమలి, కోడిపుంజు, ఇంకా కూడా అండి మనిషి అవతారంతో కూడా కలిపిన తొమ్మిది రకాల జంతువుల లక్షణాలండి. చేయి చూశారు అని అంటే కనుక మనిషి అవతారంలో ఉంటుంది. తామర పువ్వుతో కనుక పట్టుకొని ఇలా తొమ్మిది రకాల శక్తివంతమైన ఒక జంతువుల లక్షణాలు కలిగిన ఒక విభిన్నమైన ఒక ఫోటో అండి. అంటే చాలా శక్తివంతమైన ఒక ఫోటో. ఈ ఫోటోనండి మీరు ఏం చేస్తారు అని అంటే ఇప్పుడే కనుక మీరు ఒక్క రెండు నిమిషాల పాటు మీరు చూడగలిగితే ఇది ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. అక్క ఈ ఫోటో ఎక్కడ దొరుకుతుంది అని అంటే కనుక మీరు ఆన్లైన్లో చెక్ చేసినా కూడా దొరుకుతుందండి. లేదంటే కనుక ఇదే ఫోటోని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని కలర్లో మీరు ఒక లామినేషన్ చేసుకొని మీకు ఇంటికి గుమ్మం దగ్గర బయట ఎక్కడైతే కనుక మీకు సింహద్వారం ఉందో ఆ సింహద్వారానికి లోపలికి వచ్చే ముందు బయట నుంచి వచ్చేటప్పుడు మీరు ఈ దీన్ని ఈ ఫోటోని చూసి వెళుతూ ఉన్నట్టుగా, అంటే మీరు ఇప్పుడు ఇదే సింహద్వారం అనుకోండి, ఇది కుడివైపున కుడివైపు ఏదైతే ఉంటుందో ఆ కుడివైపు గోడ మీద మీరు పైన కానీ లేదంటే సైడ్లో కానీ ఈ ఫోటోని పెట్టుకోవచ్చు. మీరు మామూలుగా స్టిక్ చేసినా కూడా సరిపోతుంది. ఓ మేకలు కొట్టేసి దానికి తగిలించాల్సిన అవసరం లేదండి. చిన్న ఫోటో అయినా సరే మీరు ఒక ప్రింట్అవుట్ తీసుకొని ఒక స్టిక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒకవేళ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు చూడడానికి మీకు కుదరాలి అని అనుకున్నప్పుడు బయటికి వెళుతున్నాం, మనకు ఒక సక్సెస్ కావాలి అని అనుకున్నప్పుడు లోపలైనా సరే కుడి చేతి వైపైనా తగిలించవచ్చు. లేదంటే బయట నుంచి వచ్చేటప్పుడు అంటే ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి లోపలికి రాకుండా ఉండడానికి బయట ఇది ఉంటే కనుక ఈ ఫోటో ఉంటే నిజంగా చాలా శక్తివంతమైన ఒక అద్భుతమైన ఒక ఫోటో అండి ఇది. ఎలాంటి ఒక నెగిటివ్ శక్తి అనేది మనకి లోపలికి రాదు. అంతేకాకుండా అనుకున్నది అనుకున్నట్టుగా ఏదైతే ఈ ఫోటోని చూసి మనం కోరుకుంటామో నిజంగా అది ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక రెండు నిమిషాల పాటు ఈరోజు పడుకునే ముందు మీరు చూడండి ఫ్రెండ్స్, అద్భుతం అనేది మీకే తెలుస్తుంది. ఇంకా మన మనసులో ఏదైతే ఒక అక్క నాకు తెల్లవారేసరికి ఒక జాబ్ గురించి ఒక రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నాను, లేదంటే ఒక టెన్ థౌజండ్ మనీ కావాలంటే న్యాయబద్ధంగా మనం ఏదైతే కోరుకుంటామో అవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయండి. కొద్ది గంటల్లోనే మీ చేతిలో ఉండడం అనేది జరుగుతుంది. ఈరోజే ప్రయత్నించి చూడండి. మీరు తెల్లవారుజామున ఇది ఒక ఫోటో తీసుకొని, లేదంటే మీ ఫోన్లో కూడా మొబైల్లో కూడా ఒక స్క్రీన్ సేవర్గానో ఒక వాల్పేపర్గా గానో మీరు పెట్టుకోవచ్చు అనమాట. చాలా అద్భుతమైన ఒక ఫోటో అండి. నవ కుంజర అని కూడా అంటారు దీన్ని. నవ కుంజర కానీ నవ కుంజరం అని కూడా అంటారు. తొమ్మిది రకాల జంతువుల లక్షణాలు కలిగిన ఒక అద్భుతమైన ఒక శక్తివంతమైన ఒక ఫోటో అండి. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఉదయాన్నే లేవగానే అంటే మీరు బయటికి వెళ్ళేటప్పుడు లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే మీరు ఒక హెల్త్ హెల్త్ విషయంలో మీరు ఒక నెగిటివ్ ఎనర్జీగా ఫీల్ అవుతున్నారు అని అనుకున్న వాళ్ళు నిజంగా మీరు ఈ ఫోటోను చూడండి ఫ్రెండ్స్. రోజు కూడా మామూలుగా ఉన్న దేవుడి ఫోటోల కంటే ఇది అన్ని రకాల దేవ జంతువులతో కలిగిన ఒక శక్తివంతమైన ఒక ఫోటో అంటే శ్రీకృష్ణ భగవాన్ని మన స్వరూపంగా భావిస్తూ చూడ చూడగలిగిన ఒక ఫోటో అని కూడా మనకి పురాణాల్లో చెప్పబడుతున్నాయి. అందువల్ల ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఈ ఫోటోని చూస్తూ కూడా మీరు ఒక కోరికను కోరుకోండి, ఖచ్చితంగా మీకు కొద్ది గంటల్లోనే మీ చేతికి అందుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.